గురుభ్యో నమః. దిగంబర దిగంబర దత్తా దిగంబర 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 శ్రీపాద శ్రీవల్లభ దిగంబర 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 శ్రీ నరసింహ సరస్వతి దిగంబర దత్తా మహారాజ్ కీ జై. గురు చరిత్ర 28వ అధ్యాయం. మనం గత అధ్యాయంలో మతాంగుని పిలిచి వేదాల్ని చెప్పించడం చేసాము. ఇప్పుడు ఈ 28వ అధ్యాయంలో ఈ మతాంగుడు యొక్క గత జన్మ గురించి చెప్పుకుందాం. మతంగుడు గత జన్మలో మహాజ్ఞాని. ఈ జన్మలో శూద్రుడిగా పుట్టవలసిన అవసరం ఎందుకు వచ్చింది అని నామర్దికి వేధించసాగింది ఈ ప్రశ్న. ఆ విషయాన్ని వెంటనే సిద్ధమహామునిని అడిగాడు. స్వామి, గురుచరిత్రలో శ్రీ నరసింహ సరస్వతి స్వామి తీర్థుల వారి అనంత మహిమను చెప్పడానికి ఉపకరించాడు సిద్ధమహాముని. ఈ శూద్రుడిగా ఎందుకు జన్మించాడో అని చెప్పడాన్ని వివరంగా చెప్తున్నాడు. కర్మ విపాకంలో చండాలుడు జన్మ రావడానికి గల కారణాలు వివరించడం జరిగింది. బ్రాహ్మణ స్త్రీలతో శూద్రుడు వ్యభిచారం చేసినప్పుడు ఏర్పడే పిండాన్ని చండాలుడుగా చండాలు అంటారు. బ్రాహ్మణుడు అనాచారిగా వర్తిస్తే ఏనాయోనిలో జన్మిస్తాడు. గురువులని తల్లిదండ్రులు దూరం చేసుకున్నవాడు, కుల స్త్రీలను తుంచేవాడు, కులదైవాన్ని పూజించనివాడు, ఎప్పుడూ అబద్ధం చెప్పేవాడు, జీవహింస చేసేవారు, కన్యా విక్రయం చేసేవాడు, శూద్ర హస్తభోజనం చేసేవాడు, శూద్ర స్త్రీతో రమించేవాడు, ఆవు దూడలను దూరం చేసేవాడు, పరాయవారి అన్నాన్ని ఆశించేవాడు, తీర్థయాత్రలు చేసేవాడు, పితృకార్యాలు చేయనివాడు, శాలిగ్రామాన్ని పూజించనివాడు, శూద్రుడు మొదలైన వారు చండాలుడుగా పుడతాడు. మొదటి భార్య ఉండగానే రెండో పెళ్లి చేసుకునేవాడు, మొదటి భార్యలను వదిలేసేవాడు, అలసి వచ్చిన అతిథులను అవమానపరిచేవాడు, పండితులను అవమానపరిచేవాడు, పెద్దలను నిందించేవాడు, ఇతర కులస్తులను సేవించేవాడు, గుడిలో పూజలు ఆటంకం కలిగించేవాడు, సంధ్యాకాలంలో నిద్రించేవాడు చండాలుడై జన్మిస్తారు అని చెప్పాడు. ఈ యొక్క చండాలుడుగా ఎందుకు జన్మిస్తారు అనే దాని గురించి చాలా వివరంగా చెప్పారు. ఎలా అంటే పేజీలు పేజీలు కొద్దీ ఉన్నాయి. అనేకమైన పాపాలు చేస్తే ప్రతి పాపానికి ఒక పరిహారము ఉంటుంది, ఒక శిక్ష ఉంటుందని గురుచరిత్ర చాలా వివరంగా చెప్పాడు. రాజు చేసిన భూదానానంట దౌర్జన్యంగా సొంతం చేసుకుని అనుభవించేవాడు, పరాయవాడు నీచయోనులో జన్మిస్తాడట. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు వారి వారి కర్తవ్యాలను ఆచరించకుండా కర్తవ్యభ్రష్టులై నీచ జన్మలో జన్మిస్తారు అన్నాడు. బ్రాహ్మణుడు ఏ విధమైన ఇది అతని యొక్క ధర్మాన్ని నివర్తించాలో, రాజు ఏ ధర్మాన్ని నివర్తించాలి, శూద్రుడు ఏ ధర్మాన్ని నివర్తించాలో ఆ ధర్మాలను నివర్తించకపోతే వచ్చే జన్మలో నీచులుడుగా పుడతాడు అని చెప్పేసి చెప్పడం జరుగుతున్నది. అలాగే బంగారం దొంగిలిస్తే పాడురోగం వస్తుందట, పుస్తకాలు దొంగిలిస్తే గుడ్డివాడు, పరద్రవ్యాన్ని దొంగిలిస్తే సంతానం కలగదట. ఓ గురుదేవా, ఇవన్నీ బాగానే చెప్పావు, మరి ఈ పాపాలన్నీ చేస్తే శిక్షలు ఉంటాయని. మరి గురుదేవ, తెలిసిన తప్పులకు దండన తప్పదు, అనుభవించవలసిందే. కానీ తెలియకుండా ఏదైనా తప్పు చేస్తే జరిగితే దాని పరిష్కారం ఏంటి గురుదేవా అని అడిగాడు ఆయన నామరుదుడు. అప్పుడు పాపం జరిగింది అంటే పశ్చాత్తాపం తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే పాపాలు పశ్చాత్తాపాలు ఒకదానికి ఒకటి పక్క పక్కనే ఉంటాయి. కనుక ఒకదానికి ఒకటి నిర్ణయించుకోవాలి. మొదటి పశ్చాత్తాపం మొదటి పరిష్కారం. నువ్వు తెలియని ఏదైనా తప్పు చేసినా, ఒక తెలిసి తప్పు చేసినా ముందుగా నువ్వు పశ్చాత్తాపం మనస్ఫూర్తిగా, అదీను మనస్ఫూర్తిగా పశ్చాత్తాప పడితే దాని యొక్క శిక్షా పరిమాణం తక్కువ ఉంటుంది. అదేనా ఎప్పుడు మొదటిసారి చేసిన తప్పు, నువ్వు చేసిన తప్పే పదే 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 చేసి పశ్చాత్తాప పడితే మాత్రం దానికి ఎటువంటి విలువ ఉండదు. అలాగే ఇదైతే ఈ తెలియని తప్పులు చేస్తే, లేకపోతే తెలిసి ఒక్కసారి అనుకోకుండా తప్పు జరిగితే వాళ్ళు ఎటువంటివి చేయాలట? పవిత్రమైన గంగానదిలో స్నానం చేయటము, లేదా పుణ్య యొక్క గుళ్ళకి దర్శనం చేసుకోవటం, తీర్థయాత్రలు చేయటము, దాన ధర్మాలు చేయటము, ఇలాంటివన్నీ చేస్తే కొద్ది వరకు పరిమాణం కలుగుతుంది. ఇది కాలేని పక్షంలో ఒక అవకాశం ఉంది అంటున్నారు ఆయన. అది ఏంటంటే రోజుకు ఒకసారి మాత్రమే భోజనం చేయాలి, లేదా అయ్యే చిత్త భిక్ష చేయాలి. 3 రోజులు ఉపవాసం చేసి గురుదేవ చంద్ర వద్ద పూజించాలి. ఇలా చేస్తే సామాన్య పాపాలు నశిస్తాయి. అజ్ఞానంతో చేసిన పాపాలు కృతకృత్యతో నశిస్తాయి. దాని విషయం ఏమిటంటే పాతకాలమైన 12 ముద్దలు రాత్రి 12 ముద్దలు భోజనం చేయాలి, లేదా ఒక దోసిలి ఆహారం చొప్పున నెల రోజుల పాటు తీసుకోవాలి. ఆ తర్వాత 3 రోజులు ఉపవాసం చేయాలి. పశ్చాత్తాపంతో కమల, బిల్లవ, అశ్వత్థ పత్రాలని ఉదకాన్ని మాత్రమే సేవిస్తూ 3 రోజులు ఉపవాసం చేస్తే దానికి కూడా ఫలితం ఉంటుంది అంటున్నారు. అది లేకపోతే చంద్రాయన వ్రతం అని ఒకటి ఉంటుంది. పౌర్ణమి నాడు నుంచి ఒక ముద్ద తింటూ ఈ అమావాస్యకి ముద్దలని పూర్తి చేయాలి. అదే అమావాస్య నుంచి పౌర్ణమికి మళ్ళీ ఒక ముద్ద తగ్గించుకుంటూ భోజనం చేసి పౌర్ణమి నాడు ఉపవాసం చేయాలి. ఈ వ్రతం చేసిన కొద్ది పాపాలు తొలగిపోవటం అనేది జరుగుతుంది అని చెప్తున్నారు.
అలాగే గోసేవ, ఆవుల్ని సేవించడము కూడా వల్ల కూడా మనం చేసే పాపాలు నశించిపోతాయి అంటున్నారు. అయితే ఏదేమైనప్పటికీ బ్రాహ్మపాతకం కూడా ప్రక్షాళన అవుతుందట, ఏది గోవు యొక్క సేవ చేయటం వల్ల. అయితే ఈ పశ్చాత్తాపంలో మనం ఎప్పుడైతే పశ్చాత్తాప పడతామో దాని గురించి ఒక వివరంగా ఒక కథ చెప్పారు. పురాకాలంలో విశ్వామిత్రుడు అనే క్షత్రియ కులంలో జన్మించాట. ఎన్నో సంవత్సరాల పాటు కఠిన తపస్సు చేశాడు. అనంతో దేవతను ఉద్దేశించి, నేను తపస్సు చేశాను, బ్రహ్మత్వాన్ని పొందాను కాబట్టి నన్ను బ్రహ్మ ఋషి అని పిలవమన్నారట. అప్పుడు దేవతలు విశ్వామిత్రుడితో, మీ గురువు వశిష్ఠుల వారు, ఆయన మిమ్మల్ని బ్రహ్మ ఋషి అని పిలిస్తే పక్షంలో మాకు ఎటువంటి అభ్యంతరం లేదు బ్రహ్మ ఋషి అని పిలవటంలో, కాబట్టి వెళ్ళి వశిష్ఠుల వారిని అడగమన్నట్ట. వశిష్ఠుల వారిని అడిగారట, నాయన గురుదేవా, నన్ను బ్రహ్మ ఋషిని పిలవాల్సిందిగా కోరుకున్నాను అని. వశిష్ఠుల వారు అన్నట్ట, నాయన ఇప్పుడు నువ్వు క్షత్రియ కులంలో జన్మించావు కాబట్టి అలా జరగదు. మళ్ళా జన్మలో బ్రాహ్మణ కులంలో పుట్టినట్లయితే అప్పుడు నీకు గాయత్రి మంత్రం ఉపదేశించి అప్పుడు నిన్ను సిద్ధులు అవుతావు, అప్పుడు బ్రహ్మ ఋషి అవుతావు అని అన్నట్ట. తనను బ్రహ్మ ఋషిగా పిలవలసిందిగా అనేక విధాలుగా వేడుకున్నట్ట వశిష్ఠుల వారు. వశిష్ఠుల వారిని విశ్వామిత్రుడు అలా నేను పిలవలేదు, పిలవను అన్నట్టు. అప్పుడు విశ్వామిత్రుడు పట్టరానంత కోపం కలిగింది. వశిష్ఠుడు 100 మంది పుత్రుల్ని ఆయన వధించాట. అయినా సరే ఏ మాత్రం కూడా చెల్లించకుండా వశిష్ఠుడు వారు విశ్వామిత్రుడిని బ్రహ్మఋషి అని పిలవలేదు. ఇంకెలా కాదు, ఆయనే దండించాలి అని చెప్పేసి ఈ విశ్వామిత్రుడు కోపంతో వెళ్ళాట. ఎక్కడికి? వశిష్ఠ మామునుల వారి దగ్గరికి. కానీ మధ్యలో ఇంకా అర్థమైంది, అయ్యో నన్ను పిలవాల్సింది ఎవరు? నా గురువు నన్ను బ్రహ్మ ఋషి అని ఎవరు పిలవాలి? నా గురువు వశిష్ఠుల వారు పిలవాలి. ఆయనే నేను దండించేస్తే, ఆయన ప్రాణాన్ని తీసేస్తే నన్ను ఎవరు పిలుస్తారు? నేను బ్రహ్మ ఋషి ఎలా అవుతాను అని అనుకున్నట్ట. నేను చేస్తున్నది తప్పు. అది కాకుండా బ్రాహ్మణ హత్య మహాపాపకం, అది ఎన్ని పూజలు చేసినా ఎన్ని చేసినా పోదు, కాబట్టి నేను చేయటం తప్పు అనుకుని అలా అది మానుకుని ఆయన వశిష్ఠుల వారి దగ్గరికి వెళ్ళేటండి. వెళ్ళగానే గుమ్మం దగ్గరికి వెళ్ళగానే వశిష్ఠుల వారు ఏం చేశారో తెలుసా అండి? విశ్వామిత్రుని చూడగానే రావయ్యా బ్రహ్మ ఋషి అని అన్నట్ట. చూసారా ఎటువంటి పశ్చాత్తాపానికి ఎంత వాల్యూ ఉంటుందో. ఈయన అడగలేదు, చేయలేదు, కానీ ఆయన యొక్క ఏ విధమైతే అయితే తన మనసులో ఈ పశ్చాత్తాపడ్డాడో అది వశిష్ఠుల వారు తెలుసుకుని వెంటనే బ్రహ్మర్షి రావయ్యా అన్నట్టు. అయితే తను ఇన్నాళ్ళు పిలవమని పిలవమన్నారు, అయినా పిలవలేదు. 100 మంది కుమారుల్ని చంపేశాడు, అయినా పిలవలేదు.
ఇప్పుడు అతను అనుకోలేదు, అనుకోకుండానే గురువు ఏదైతే అనుకుంటారో గురువు మనసులో అనిపించాలి, అనిపించేలా మనం ప్రవర్తించాలి. అలా మనం ప్రవర్తించినట్లయితే మనం అనుకున్న కోరిక నెరవేరుతుంది. అలాగే విశ్వామిత్రుడి యొక్క కోరిక కూడా నెరవేరింది, బ్రహ్మఋషి అనిపించుకున్నారట. అయితే నేను భోజనానికి రావాలంటే నువ్వు పని చేయాలి ఓయ్. నీ శరీరాన్ని సూర్యుని ఎండమేడిలో పచనం చేసుకోవాలి అన్నట్ట. సూర్యపతంతో పచనం చేసుకోవడం అంటే సామాన్య విషయం కాదట. తను అగ్నిహౌతి చేసుకోవడమే, అది సామాన్య మానవుల అలా జరిగేది కాదు. విశ్వామిత్రుడు సర్వసముద్రుడు కాబట్టి సంకల్పిస్తే చాలు దేనికైనా సాధించే వరకు నిద్రపోడు. తన తపోశక్తిని ఉపయోగించి తన పాత శరీరాన్ని తుంచేసి కొత్త శరీరధారణ చేశాడు. అదే అసలు విషయం. ఇందాక ఏమన్నాడు వశిష్ఠులు వారు? నువ్వు క్షత్రియ యొక్క కులంలో జన్మించావు కాబట్టి నువ్వు బ్రాహ్మణత్వంలో నేను బ్రహ్మఋషి అని పిలుస్తాను అన్నాడు. అంటే ఇక్కడ ఈయన మాట తప్పుపోలేదు, అక్కడ ఆయన మాట తప్పుపోలేదు. ఎప్పుడైతే ఈ శరీరాన్ని తెలిసి కొత్త శరీరం ధరించాడు కాబట్టి ఇతను అన్న మాట కూడా అక్కడ చెల్లుబాటు అయింది. ఆ విధంగా అతని శక్తియుక్తులను గమనించే దేవతలు సైతము విశ్వామిత్రుని బ్రహ్మ ఋషి అని పిలవడం ప్రారంభించారు. ఇప్పుడు దేవతలు కూడా విశ్వామిత్రుని ప్రారంభించారు. కనుక నువ్వు కూడా ఈ శరీరాన్ని వదిలించుకున్నాక కొత్త శరీరాన్ని ఎత్తగలవు. ఈ జన్మలో తప్పకుండా బ్రాహ్మడుగా వచ్చే ఆ జన్మలో నువ్వు తప్పకుండా బ్రాహ్మడుగా పుడతావు అని చెప్పారు. కానీ మతంగుడికి ఆ మాటలు నచ్చలేదు. అందుకే తాను నేను బ్రాహ్మణుని కనుక నేను ఇక్కడే ఉంటాను, మా ఇంటికి వెళ్ళను కాక వెళ్ళను అన్నాడు. ఎన్ని రకాలుగా నచ్చ చెప్పాలని చూసినా నేను బ్రాహ్మణుని, నన్ను ముట్టుకోకండి అన్నట్టు మొదలుపెట్టాడు. ఈ లోపలనే భార్య పిల్లలు వచ్చి వాళ్ళని ముట్టుకోబోయారు. ఓయ్ మీరు శూద్రులు, నన్ను ముట్టుకోవడానికి వీల్లేదు, నేను బ్రాహ్మణుని అన్నట. భార్య గొల్లుమని ఏడ్చింది. స్వామి ఇదంతా కూడా మీకోసమే జరిగింది ఇది, కాబట్టి దీనికి పరిష్కారం కూడా మీరే చేయాలి అని చెప్పడం జరిగింది. దీని పరిష్కారం కూడా మీరే చూపించాలి అని అన్నట. వెంటనే ఒక బ్రాహ్మణ్ణి పిలిచి, నాయన ఆ మతాంగుడి మీద నీళ్లు పోయండి అని చెప్పారు. వెంటనే నీళ్లు పోయగానే ఆ ఒంటి మీదకి రాసిన విభూది అంతా కూడా కరిగిపోయింది. వెంటనే అతను తెలివి వచ్చి చూసుకున్నాడు, అయ్యో ఈ అయ్యగారి యొక్క సంసారంలోకి నేను వచ్చానా, పోలే నేను వస్తే వచ్చాను, మీరు కూడా నా వెనకాల రావాలా, మైలు పడిపోదా ఇది అనుకుంటూ గబగబా వెనక్కి బయటికి వెళ్ళిపోయాడు మతాంగుడు. అప్పుడు ఆ యొక్క మీరు వచ్చేయడమో పదండి అంటూ వాడిని తీసుకుని బయటకు వెళ్ళిపోయారు. ఈ చూసిన అందరూ కూడా ఆశ్చర్యపోయారట. సిద్ధిమునీశ్వరుడు చెప్పగానే ఆశ్చర్యపోయాడు నామజుడు. ఒకవేళ గురుదేవులు మతాంగుని మళ్ళీ బ్రాహ్మణులు కలిపి ఉంటే అతని భార్య పిల్లలు అన్యం అయిపోయి ఉండేవారు. గురుదేవులకు పేదలన్నా బడుగు పేదలన్నా వాత్సల్యం ఎక్కువ. అయినా గురుదేవులకు విభూది మార్చి చాలా గొప్పది.
ఈ దాని గొప్పతనాన్ని మాకు కూడా వివరించండి సిద్ధిమునీశ్వర అని అడిగాడు. సిద్ధిమునీశ్వరుడు నవ్వుతూ, సరిగా గురుదేవుల సన్నిధిలో ఉన్న త్రివిక్రమ భారతీయుడు స్వాముల వారు కూడా అదే మాట అన్నారట, చెప్పారు. 28వ అధ్యాయం సంపూర్ణం. ఏవైతే అయింది కానీ మతాంగుడు గొప్పవాడో కాదో తెలియదు, ఆయన పుణ్యాత్ముడో కాదో తెలియదు, కానీ ఈ మతాంగుడు వల్ల మనం మాత్రం చాలా పుణ్యాత్ములు అయ్యాం. ఎందుకంటే మనం చేసే మనిషిలో పశ్చాత్తాపం అనేది లేకపోతే మన మూర్ఖులతో సమానం. మన తప్పుని మనము అందరూ కూడా గురువుల దగ్గరికి వెళ్తూ ఉంటాం, ఏవో మాటలు చెప్తూ ఉంటాం. కానీ గురువు దగ్గర నిజము మాట్లాడే ధైర్యం ఎవరికైనా ఉందా? ఆ ధైర్యం నీకు ఉన్నట్లయితే, నువ్వు చేసిన తప్పుని నిర్భరంగా స్వామితో చెప్పగలిగినట్లయితే గురువు అనుగ్రహం పూర్తిగా కలుగుతుంది. అలాగనే దొంగ పశ్చాత్తాపాలు పడకండి. ఎందుకంటే ఏడుస్తూ స్వామి ఈ తప్పునే చేయను చేయను అని ఆయన దగ్గర ఏడవకండి. ఎందుకంటే ఆయనకి అన్ని సమస్తం అన్నీ తెలుసు. కాబట్టి స్వచ్ఛమైన మనసుతో పశ్చాత్తాపడుతూ మళ్ళీ స్వామి దగ్గరకు ఒక మాట ఇవ్వాలి మనం, ఏమని? ఈ తప్పును మళ్ళీ చేయను అని. అప్పుడు స్వామి అనుగ్రహం, ఆయన అభయహస్తము మీ శిరస్సు మీద ఉంటుంది. కాబట్టి అందరూ కూడా మనము పూర్తిగా మనస్ఫూర్తిగా నాయన శ్రీపాద శ్రీవల్లభ, నేను చేసిన ఈ పాపాలన్నింటిని కూడా పశ్చాత్తాపడుతున్నాను, ఇంకెప్పుడూ నేను చేయను స్వామి, నీ పాదాల చెంద నా శిరస్సు వంచి నేను నమస్కరిస్తున్నాను, నన్ను నువ్వు ఒక్కడే మాత్రమే, నువ్వు మాత్రమే నన్ను ఈ సంసారం అనే సాగరాన్ని దాటించగలవు, శ్రీపాద వల్లభ ఆదుకో, నన్ను అందుకో అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకోండి. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర శ్రీ వల్లభ మహారాజ్ కీ జై.